రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ప్రతిష్టాపనకు గూడెం గౌడ్ సంఘం ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమం గౌడ సంఘం నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు కలిసి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలను వేధించిన వారిపై పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జీవితం ఆదర్శనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు పరకాల అంజు గౌడ్, ఉపాధ్యక్షులు లింగంపల్లి దేవగౌడ్, లింగంపల్లి ఎల్లాగౌడ్, లక్ష్మీపతి గౌడ్, మాజీ సర్పంచ్ సరితా శ్రీనివాసరావు, టీఆర్ఎస్ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, మాజీ సెస్ డైరెక్టర్ కొమ్ము బాలయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్ రావు, మాజీ ఉప సర్పంచ్ శాడ శ్రీనివాస్, వివిధ పార్టీల నేతలు బాలయ్య, కుర్ర సావిత్రి, గౌడ సంఘం సభ్యులు శ్రీనివాస్ గౌడ్, దుర్గా ప్రసాద్ గౌడ్, అక్షయ్ గౌడ్, అజయ్ గౌడ్, దిలీప్ గౌడ్, స్వామి గౌడ్, నాయకులు, గౌడ సంఘం కుల బాంధవులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాలకు అధికార రుచి చూపించి 11 నెలలు చాకలి, మంగలి, దూదేకుల అలాంటి బలహీన వర్గాల సోదరుల సహాయ సహకారాలతో గోల్కొండ కోటను 11 నెలలు పరిపాలించిన అమర వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను గత పాలకులు తొక్కి వేస్తే ఒక 15 సంవత్సరాల క్రితం లండన్ మ్యూజియంలో ఆయన ఫోటో దొరికిందట. అంటే ఎంత బలహీన వర్గాలకు అధికార రుచి చూపించి 11 నెలలు చాకలి, మంగలి, దూదేకుల అలాంటి బలహీన వర్గాల సోదరుల సహాయ సహకారాలతో గోల్కొండ కోటను 11 నెలలు పరిపాలించిన అమర వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను గత పాలకులు తొక్కి వేస్తే ఒక 15 సంవత్సరాల క్రితం లండన్ మ్యూజియంలో ఆయన ఫోటో దొరికిందట. అంటే ఎంత గోల్కొండ కోట తలను వెన్నుపోటు పొడిచి తలను కోసి అక్కడ వేలాడదీసిండ్రు. అయినా ఆ త్యాగధనుని స్ఫూర్తి ఇవాళ మనందరికి కూడా ఆదర్శం కావాలి. ఆయన ఆశయాలను నడవడానికి మనమంతా కృషి చేస్తూ బలహీన వర్గాలు కూడా మన రాజ్యంలో వాటా దక్కడం కోసం మనం ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు పోవాలి. మరి అదే స్ఫూర్తితో ఈరోజు గూడెం గ్రామంలో ఆయన విగ్రహ ప్రతిష్టాపనకు గౌడ సంఘం ఆధ్వర్యంలో గ్రామ పరిపాలన అధికారుల ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది. మరి ఈ విషయంలో మాకు అందరూ సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తున్నాం.
గౌడ కులస్తుల ఆధ్వర్యంలో గౌడ కులస్తుల ఆశాజ్యోతి అయినటువంటి బడుగు బహుజనుల ఆశాజ్యోతి ఆనాడు 1800 శకంలో బడుగు బలహీన వర్గాల గురించి పోరాటం చేసి పెత్తందారు వ్యవస్థను అణగదొక్కినటువంటి మహా గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని మా గూడెం గ్రామంలో మరి భూమి పూజ చేసి పెట్టడానికి గౌడ కులస్తులు ముందుకొచ్చినారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పాపన్న గారి చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో అప్పుడే వందల సంవత్సరాల క్రితమే అప్పుడు రజాకార్ల పెత్తందారి వ్యవస్థను కూడా ఆయన గమనించి పేదలకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఉద్యమాలు చేసి పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచినటువంటి గొప్ప నాయకుడు. అట్లాంటి నాయకుని విగ్రహం ఈరోజు గూడెం గ్రామంలో స్థాపించినందుకు గౌడ కులస్తులందరూ కూడా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ మరి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. అది తొందరగానే ఏది భూమి పూజ చేసి కూడా మనం బాగా రోజులు ఉంచకుండా గౌడ కులస్తులందరూ కూడా కలిసి మళ్ళీ ఒక 2-3 నెలలనే మనం విగ్రహం పెట్టి ఇనాగ్రేషన్ చేసుకోవాలని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మా గౌడ కులస్తులందరూ కూడా జై భీమ్ తెలియజేస్తున్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గౌడ కుల బాంధవులందరికీ ముందుగా నమస్కరిస్తూ, మరి ఈ విగ్రహానికి భూమి పూజ చేసిన సందర్భంలో వారికి ఆ కుల సంఘానికి మొత్తానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వివిధ రకాల హోదాలో ఉన్నటువంటి తాజా మాజీ ప్రజాప్రతినిధులకి, అన్ని పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, మరి పాత్రికేయ మిత్రులకు కూడా మరొక మారు విగ్రహ శంకుస్థాపన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక మిత్రులు మాట్లాడినట్టుగా సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని మొట్టమొదటిగా ఈ మండలంలో బందనకల్ గ్రామంలో గత 3-4 సంవత్సరాల క్రితమే.